తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గామన్ బ్రిడ్జిపై యువకుడు హల్చల్ చేశాడు. ycp ఓటమిపై విచారణ చేయాలని ఓ యువకుడు డిమాండ్ చేస్తున్నాడు. తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణగూడెంకు చెందిన యువకుడు తన పిల్లలతో కలిసి గోదావరిలో దూకి ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాడు. బ్రిడ్జి దగ్గరకు వచ్చిన పోలీసులు యువకుడిని అదుపులోకి తీసుకొని పిఎస్కు తరలించారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గామన్ బ్రిడ్జిపై యువకుడు హల్చల్ చేశాడు. ycp ఓటమిపై విచారణ చేయాలని ఓ యువకుడు డిమాండ్ చేస్తున్నాడు. తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణగూడెంకు చెందిన యువకుడు తన పిల్లలతో కలిసి గోదావరిలో దూకి ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాడు. బ్రిడ్జి దగ్గరకు వచ్చిన పోలీసులు యువకుడిని అదుపులోకి తీసుకుని పిఎస్కు తరలించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. విజయ్.
రైట్ సుజాత, ఈ రోజు ఏ కొవ్వూరు జిల్లా ఏ తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గమన గమన బ్రిడ్జిపై ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకోవడానికి పూనుకున్నారని మనం సమాచారం తెలుస్తుంది. అంటే దీనికి ప్రధాన కారణం కనుక మనం చూసుకున్నట్టయితే, ఏదైతే గత ఎన్నికల్లో జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ycp ఓటమి జీర్ణించుకోలేక ఒక కుటుంబం ఈ రోజు ఆత్మహత్య పాల్పడడానికి సిద్ధమైందని మనకు తెలుస్తుంది. అంటే ముఖ్యంగా ఆ ఆ యువకుడు అదే పెళ్ళయ్యి గత నాలుగు సంవత్సరాలే గత ఎనిమిది సంవత్సరాలు అయిందంట. ఎనిమిది సంవత్సరాలు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లల్ని తీసుకుని తన తన భార్యతో కూడా కలిసి వచ్చి ఈ రోజు ycp ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నాం. అదే విధంగా ycp ఓటమికి అనేక కారణాలు ఉన్నాయి, దాన్ని మేము ఆరోపిస్తూ ఈ రోజు మేము ఇక్కడ సూసైడ్ చేసుకోవడానికి వచ్చామని కూడా అతను ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఆ వీడియోలో కూడా ఆ యువకుడు చెప్తున్న స్పష్టమైన ఏంటి అంటే, ఈ ycp ఓడిపోవడానికి కొన్ని కొన్ని అపోహలు ఉన్నాయి. అంటే ఆ యువకుడికి అపోహలు ఉన్నాయి. ఏదైతే ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగినాయి, లేకపోతే మా ఓట్లన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి ఒక బాధతో గతంలో కూడా ఇతను ycp గతం నుంచి రాజశేఖర రెడ్డికి అభిమానిగా ఉంటూ వచ్చాడంట. ఇప్పటి నుంచి కూడా ycp పార్టీ పెట్టిన నుంచి కూడా ycp పార్టీకి అతను ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాడు. ycp కార్యకర్తగా ఉండడమే కాకుండా గతంలో అతను ఒక యాక్సిడెంట్ జరిగితే ఆరోగ్యశ్రీ ద్వారా jagan నన్ను కాపాడాడు, jagan నా కుటుంబాన్ని కాపాడాడు అని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అంటే మొత్తం మా ఈ ఎపిసోడ్ కనుక చూసుకున్నట్టయితే ఒక హైడ్రామా నడిచింది. టోటల్ గా జిల్లా పోలీస్ యంత్రాంగం, అదే విధంగా రెవెన్యూ అధికారులు కూడా తక్షణమే ఈ సమాచారం తెలుసుకుని గమన బ్రిడ్జి వద్ద చేరుకున్నారు. ఏదైతే గమన బ్రిడ్జి వద్ద చేరుకున్నటువంటి ఆ కుటుంబాన్ని, అక్కడ ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడినటువంటి కుటుంబ సభ్యుల్ని వెంటనే అక్కడ పోలీసులు వెళ్ళి వాళ్ళు నిలుపుదల చేసి వాళ్ళతో వారించి వాళ్ళకి వివరించి ఆత్మహత్య చేసుకోవడం అనేది ఆ కరెక్ట్ కాదు, ఇది చట్టరీత్యా నేరం, మీరు ఇలాంటి చేసుకోకూడదని కూడా అక్కడ పోలీసులు వారించి వీళ్ళని వెంటనే పోలీస్ స్టేషన్ కి తరలించడంతో కాసేపు అక్కడ వివాదం సద్దుమణిగిందని చెప్పుకోవాలి. అంటే మొత్తంగా మనం చూసుకున్నట్టయితే ఈ ఈ కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డారన్న సమాచారం జిల్లాలో కలకలం అయిపోయిందని మనం చెప్పుకోవచ్చు చేత.
Right, thank you Vijay.
Video ఈ వీడియో చూసి అనేకులు స్పందించి అధికారుల దగ్గర తీసుకెళ్తేనే కానీ ఎవరో ఒకరు చచ్చిపోతేనే కానీ ఎవరు వినరు. మా jagan సీఎం అవ్వకపోతే నేను ఇక్కడ నుంచి దూకి చచ్చిపోతాం, మా ఫ్యామిలీ అందరూ దూకి చచ్చిపోతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. నా బిడ్డలు, నా భార్య, మేమందరం కూడా ఈ రోజు ఆత్మహత్య చేసుకుంటాం. మాకు న్యాయం జరగాలండి. ఈ వీడియో jagan గారి దగ్గరికి వెళ్ళాలి. మేము చనిపోయినా పర్లేదు, మేము చచ్చిపోయినా పర్లేదు, కానీ jagan గారి దగ్గరికి ఈ వీడియో వెళ్ళి మా jagan మేము లేకపోతే నేను నా బిడ్డలు కలిసి గోదావరిలో దూకి చచ్చిపోతామండి. నా భార్య, మేము మొత్తం మా ఫ్యామిలీ పోయినా పర్లేదు, యావత్ రాష్ట్రంలో ప్రజలందరూ బాగుంటే చాలండి. మాకు ఎన్ని సీట్లు వస్తామంటే మరి అంత దారుణంగా ఎందుకు ఓడిపోవాలి మేము? మా jagan అన్న అంత దారుణంగా ఎప్పుడు ఓడిపోలేదు. ప్రజలందరూ అడుగుతున్నారు మా ఓట్లు ఇయ్యి, మేము వేసిన ఓట్లు.